ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఉపాధి హామీ చట్టం నిర్వీర్యానికి బీజేపీ ప్రభుత్వం కుట్ర పండుతోందని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జ్ఞానం వాసు ఎద్దేవా చేశారు. 2 నెలలుగా ఉపాధి హామీ పథకంలో పనిచేసిన కూలీలకు సొమ్ములు చెల్లించకపోవడంతో వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలు సోమవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ధర్నా నిర్వహించారు. వెంటనే కూలీ సొమ్ములు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఉపాధి పనులు చేసిన కుటుంబాలకు సొమ్ములు చెల్లించే వరకు ఆందోళన చేస్తామని, వారం రోజుల్లో ప్లేస్లిప్లు అందజేస్తామని ఏపీఓ హామీ ఇచ్చారని ఆయన తెలిపారు.
ఎండలో పనిచేసిన మనకి కనీస డబ్బులు ఇవ్వడంలో ప్రభుత్వం కానీ ప్రభుత్వ సిబ్బంది అంటే ఇక్కడ ఏదైతే ఏపీఓ డిపార్ట్మెంట్ ఉందో 100 రోజుల డిపార్ట్మెంట్ అసలు ఎంత వచ్చినాయి, ఎంత పని చేసామనేది కూడా తెలియని పరిస్థితి ఈ ఏడాది. గతంలో మనకు తెలిసి మీరందరూ మీ అందరం కలిసి అనేక సార్లు 100 రోజుల పని కోసం పోరాటాలు చేసాం, డబ్బులు చేసాం, పద్యం గంట పద్యం చేసాం, ఇలా అనేక సందర్భాలు ధర్నాలు చేసాం. అప్పుడు ఎట్లా లేదంటే పే స్లిప్ ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు పే స్లిప్ ఇస్తారా? ఇప్పిస్తారా? ఇది వ్యవసాయం అవటం వల్ల వ్యవసాయం తప్ప 100 రోజుల పనులు చేస్తారు. ఈ మండలంలో సుమారుగా నాకు తెలిసి ఒక 10,000 కార్డులు ఉన్నాయి. అంటే ఎందుకంటే ఒక్కొక్కటి తగ్గించుకుంటూ వస్తుంది. గతంలో నీళ్ళకి డబ్బులు ఇచ్చింది, ఛార్జీలకు డబ్బులు ఇచ్చింది. మీరు ఎండాకాలం మీకు తెలియదు, 60 రూపాయల పని మీరు చేస్తే 40 రూపాయలు ఎండాకాలంలో కల్పించేది. అదేనే వారానికి రోజుకి 280 రూపాయలు పడ్డలు కూడా ఉన్నారు ఇక్కడ, అవునా కదా? కానీ ఇవాళ ఎంత పడుతుంది, ఎంత పడ్డదో కూడా తెలియదు. నాకు తెలిసి 170, 160, 220 రూపాయలు పడ్డా ఎక్కువ. ఎన్నికల ముందు మోడీ గారు ఏం చెప్పిండు, కనీసం 300 రూపాయలు.